Repe somavaram grahanam అయినా మరుసటి రోజు ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఇది okkati thinte chalu. ఇక ఇలా చేసి ఇది okkati thinte chalu, ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కనక వర్షం కురుస్తుంది. అంటే వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది, ధనవంతులుగా మారిపోతారు. కనుక రేపు ఎంతో పవిత్రమైన శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. అటువంటి సోమవారం గ్రహణం అయిన తర్వాత మరుసటి రోజు వస్తుంది. గ్రహణం అనేది విడిచిన తర్వాత వస్తుంది కాబట్టి గ్రహణం విడిచిన తర్వాత కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. కొన్ని ఆచారాలను తప్పకుండా పాటించాలి. ఈ యొక్క గ్రహణం రోజున కొన్ని ఆచారాలను పాటించటం వల్ల ఖచ్చితంగా కూడా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మీ యొక్క దరిద్రం కూడా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు సోమవారం గ్రహణం అనేది విడిచిన తర్వాత వస్తుంది. కాబట్టి రేపు ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే ఏది తినటం వల్ల ధనవంతులుగా మారుతారు అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక Repe somavaram, సోమవారం గ్రహణం అయిన మరుసటి రోజు. సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరం. సోమవారం రోజున చేసేటటువంటి ఏ పూజలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. సోమవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ సోమవారం రోజున చేసే ఏ పూజలు అయినా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అయితే గ్రహణం అనగానే మనకి చాలా మందికి గుర్తు వచ్చేది పట్టు విడుపు నియమాలు ఉంటాయని. తప్పకుండా ఉంటాయి. గ్రహణం అంటే మన భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి మనకు పట్టు విడుపు నియమాలు అనేవి ఉంటాయి. మన భారతదేశంలో కనిపించకపోతే మనకు ఆ నియమాలు అనేవి ఉండవు. కానీ మన భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి మనకి ఆ నియమాలు తప్పకుండా ఉంటాయి. ఈ నియమాలను పాటించవలసి ఉంటుంది. అలానే మనకు గ్రహణం పట్టి విడిచిన తరువాత ఖచ్చితంగా కూడా మనం గ్రహణం పట్టి విడిచినాక ఇంట్లో అంటే ఇల్లుని ఖచ్చితంగా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. ఇల్లుని శుభ్రం చేయటంతో పాటు పూజ గదిని కూడా శుభ్రం చేస్తూ ఉంటాము. ఇల్లుని, పూజ గదిని, అలానే దేవుళ్ళ ఫొటోస్, విగ్రహాలను కూడా శుభ్రం చేసి దీపధూపాలను వేస్తూ ఉంటాము. ఎందుకంటే గ్రహణం యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కూడా పడుతుంది. కాబట్టి గ్రహణం యొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటం కోసం తప్పకుండా మనం పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటాము. పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఉండేటటువంటి విగ్రహాలను శుభ్రం చేసి అందంగా అలంకరించి దీపధూప నైవేద్యాలను వండి పెడుతూ ఉంటాము. అయితే ఈ యొక్క grahanam విడిచిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా పూజ గదిని శుభ్రం చేశాక తప్పకుండా ఏదో ఒక నైవేద్యాన్ని పెట్టి తీరాలి. ఏదైనా ఒక నైవేద్యాన్ని తప్పకుండా పెట్టి తీరాలి. నైవేద్యం అంటే దేవుళ్ళ విగ్రహాలను మనం ఎప్పుడైతే కడిగామో, ఎప్పుడైతే తుడిచామో అప్పుడు తప్పకుండా కూడా అక్కడ మనం విగ్రహాలను కడిగినప్పుడు లేదా తుడిచినప్పుడు వెంటనే శుభ్రం చేసి అక్కడ నైవేద్యాన్ని తప్పకుండా ఆ రోజు పెట్టాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇక grahanam రోజు ఇల్లు grahanam అయిన మరుసటి రోజు ఇల్లు తుడిచే నీటిలో తప్పకుండా ఇవి వేయాలి. అవి ఏమిటి అంటే పచ్చకర్పూరం, పసుపు, రాళ్ల ఉప్పు, దర్భగడ్డి. దర్భ అని అంటూ ఉంటాము కదా మనం, గరిక. ఈ గరికను గ్రహణ సమయంలో కూడా ఇంటిపైన వేస్తూ ఉంటాము. ఇలా ఇంటిపైన వేసినటువంటి గరిక అలానే దర్భగడ్డి ఇవి రెండూ కూడా ఎంతో విశేషమైనటువంటివి. ఇలా ఈ రెండింటినీ కూడా తీసుకొని మనం యొక్క grahanam పట్టి విడిచిన తర్వాత మనం ఇవన్నింటినీ కూడా నీటిలో వేసి ఇల్లుని తుడచాలి. grahanam యొక్క నెగిటివ్ శక్తులు, నెగిటివ్ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి మనపైన చెడు ప్రభావాన్ని చూపెట్టకుండా ఉంటాయి. కాబట్టి grahanam పట్టి విడిచిన తర్వాత తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. ఇక అలానే మనం grahanam విడిచిన తర్వాత సోమవారం రోజు ఏది తినాలో తెలుసుకుందాం. మనకు grahanam విడిచిన తర్వాత అంటే కొంతమంది తెలుసో తెలియకో దేవుళ్ళ ఫోటోలను కడగకపోవటం, అలానే పూజ గదిలో దీపం వెలిగించకపోవటం చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. పొరపాటున కూడా ఈ తప్పుని చేయకూడదు. పూజ గదిని తప్పకుండా శుభ్రం చేయాలి. పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత పూజ గదిలో తప్పకుండా దీపధూప నైవేద్యాలను వేసి ప్రసాదాన్ని వండి పెట్టాలి. ఇలా చేస్తేనే మన ఇంట్లో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ఇక మనకి ఆర్థికంగా కష్టాలు అనేవి ఉండవు. ఈ నియమాలను పాటించకపోతే మాత్రం చాలా ఆర్థిక కష్టాలు వస్తాయి. ఎందుకంటే దేవుళ్ళ ఫోటోల పైన కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పడుతుంది. ఫోటోలు విగ్రహాల పైన ఖచ్చితంగా కూడా గ్రహణ ప్రభావం అనేది పడుతుంది. ఇది ఇప్పటి నుండి కాదు, మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. ఇది మన భారతదేశంలో కనిపించకపోతే మనకు ఎలాంటి నియమాలు ఉండవు, పట్టు విడుపు ఆచారాలు ఉండవు. కానీ ఇది మన భారతదేశంలో సంపూర్ణంగా కనిపిస్తుంది. అందువల్ల ఈ గ్రహణానికి ఈ నియమాలు తప్పనిసరి పాటించవలసిందే. ఈ నియమాలు పాటిస్తే మాత్రమే మనకు అంతా మేలు జరుగుతుంది. అలానే ఇంట్లో కుటుంబంలో గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు సమస్యలు తొలగిపోయి అన్యోన్యత అనేది పెరుగుతుంది. అంతేకాదు భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి అంటే కష్టాలు, కొన్ని సమస్యలు, ఆర్థిక కష్టాలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో సమస్య వచ్చేది డబ్బు వల్లే. డబ్బు అనేది మన ఇంట్లో నిలవకపోవటం వల్లే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. డబ్బు అనేది మన ఇంట్లో నిలవకపోవటం వల్లే అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారంలో కూడా మనకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యం, ధనం, ధాన్యం అనేది వచ్చి తీరుతుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వృత్తి యందు, వ్యాపారం యందు కూడా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక ఎంతో పవిత్రమైనటువంటి సోమవారం గ్రహణం విడిచిన తరువాత వస్తుంది. కాబట్టి సోమవారంతో వస్తుంది పరమేశ్వరుణ్ణి పూజించటం, ఇంట్లో శుభ్రం చేసి శివలింగాన్ని కూడా పూజించటం, అలానే శివలింగాన్ని పూజించిన తర్వాత ఏదైనా శివాలయానికి వెళ్ళి రావటం వంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల శివలింగం యొక్క అనుగ్రహం అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే మనకు కావలసినంత ధనం రావటమే కాకుండా డబ్బుకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు అయితే తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. మనం ఏదైనా సరే కోరిక అంటే ఏదైనా కోరికలు కోరితే ఆ కోరికలు అనేవి నెరవేరకుండా ఉంటాయి. కొన్నిసార్లు ఒక కోరిక నెరవేరే సమయంలో కూడా ఏదో ఒక అడ్డంకం అనేది ఎదురవుతూ ఉంటుంది. ఇలా ఆటంకాలు, అడ్డంకులు అనేవి తొలగిపోయి ఇక మర్చిపోకుండా కూడా మనం గ్రహణం రోజున ఇది ఒక్కటి తింటే ధనవంతులుగా మారిపోతారు. ఈ నియమాలను పాటించి ఈ ఒక్క పదార్థం తింటే చాలు. అది ఏమిటి అంటే గ్రహణం రోజున మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత మనం ఖచ్చితంగా కూడా దేవుళ్ళకి ఏదైనా ఒక ప్రసాదాన్ని అంటే నైవేద్యాన్ని వండాలి. అలా నైవేద్యాన్ని వండి తర్వాత ఆ యొక్క నైవేద్యాన్ని దేవుళ్ళకి ప్రసాదంగా నివేదించి ఆ తర్వాత దానిని ఇంట్లో ఉండే వారంతా మహాప్రసాదంగా భావించి తినాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడుతున్న ఇబ్బంది తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక మనకు వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది అని చెప్పుకోవచ్చు. వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలు అనేవి వస్తాయి. కుటుంబంలో ఏక అంటే ఐక్యత అనేది పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇలా ఒకటి రెండు కాదు, అసలు మన ఇంట్లో నెగిటివిటీ ఉంది, చెడు ప్రభావం కనిపిస్తుంది, ఇంట్లో ఏది కూడా మనకు అనుకూలంగా లేదు అంటే ఖచ్చితంగా కూడా అక్కడ ఏదో ఒక నెగిటివ్ శక్తి అనేది ఉంది అని గుర్తుపెట్టుకోవాలి.
నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ నెగిటివ్ ఎనర్జీ కారణంగానే మనకు అనుకూలంగా లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ప్రతికూల ప్రభావాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా మనకు అన్నీ కూడా అనుకూలంగా పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అన్నా, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అన్నా ఖచ్చితంగా కూడా కొన్ని పాటించవలసి ఉంటుంది. అందులో ఇది ఒకటి. అంటే ఈ యొక్క ఏదైనా ఒక తీపి పదార్థాన్ని వండి నైవేద్యంగా పెట్టి తర్వాత ఆ నివేది దేవుళ్ళకి నివేదించిన నైవేద్యాన్ని ఇంట్లో ఉండే వారంతా కూడా తినటం వల్ల ఏ దోషాలు లేకుండా దైవానుగ్రహంతో మీ జీవితం అనేది చాలా అద్భుతంగా సాఫీగా సాగిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజున గ్రహణం పట్టి విడిచిన తరువాత somavaram రోజున ఏ పదార్థాన్ని తినటం వల్ల వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.